హలో అండి, నమస్తే. ఈరోజు మీ పర్సన్ డీప్ డార్క్ ఫీలింగ్స్ ఏంటి అసలు అనేది చూస్తాం. అలాగే ఈ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. చాలామంది రీడింగ్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరూ I claim this positive energy, gratitude universe, thank you అనేసి మీరు క్లైమ్ చేసుకోండి, ఓకేనా? మీ పర్సన్ డార్కెస్ట్ ఫీలింగ్ ఏంటి అసలు ఈరోజు రీడింగ్లో చూస్తాం. ప్లీజ్ యూనివర్స్ చూసే మా వ్యూయర్స్కి యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. వారి పార్ట్నర్ యొక్క డీప్ డార్కెస్ట్ ఫీలింగ్ తెలియజేయండి. Four of Pentacles, Four of Wands, King of Cups, King of Wands, the Empress, the Moon, the Devil, Page of Wands, Ten of Pentacles, Ace of Wands, Page of Cups, the Emperor. Okay, ఈరోజు ఈ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరికి మీ పార్ట్నర్ మంచి పొజిషన్లో ఉండొచ్చండి ఈ పర్సన్. ఓకే, ఈ పర్సన్కి మీకు క్యాస్ట్ డిఫరెన్స్, తను మంచి క్యాస్ట్ ఉండడం అలాగనమాట. లేదా ఈ పర్సన్ మంచి రిచ్ పర్సన్ కూడా ఉంటారనమాట. ఓకే, మీకంటే ఏ విషయంలోనైనా సరే కొంచెం బెటర్ పర్సన్ లాగా చూపిస్తుందండి. ఓకే, ఈ పర్సన్కి తను క్యారెక్టరిస్ట్ ఎలా ఉంటుంది అంటే తనకి చాలా కోపం అనేది ఎక్కువగా ఉంటుందండి. ఓకే, ఈ పర్సన్ స్వభావం అంటే తన వెంబడి అందరు పడాలి, తను మాత్రం ఎవరిని చేసేయరనమాట. అలాంటి పర్సన్ అనమాట. ఓకే, తనకి ఇష్టం ఉన్నన్ని రోజులు బాగానే కంటిన్యూ చేస్తారు రిలేషన్. కానీ వారికి ఏ విషయంలో అయినా సరే ఇంకా వీరితో అనవసరం అని అనిపిస్తే ఇంకా వారిని కట్ చేసుకుంటారు. ఇంకా వారితో వారు ఫీల్ అవుతారేమో ఇలా చేస్తే అనే విధంగా తనకు అనిపించదు. సో తనకి ఏదైతే అనిపిస్తుందో అదే చేసుకుంటా వెళ్తారనమాట. ఓకే. మీ విషయానికి వచ్చేస్తే ఈ పర్సన్ని మీరే చేసేస్తూ ఉండాలి. తనకి మాత్రం మీ మీద ఫిజికల్ అట్రాక్షన్ అనేది చాలా ఉందండి ఇక్కడ. ఓకే. చాలా కోపం ఉంటుంది. అండ్ ఈ పర్సన్ వారి ఎనర్జీలో మాత్రమే వారు ఉంటారు. ఎవరిని చేసేయరనమాట. ప్రతి ఒక్కరు తననే చేసేస్తూ ఉండాలి, తన వెంబడ పడతా ఉండాలి అనే విధంగా అనమాట. అంటే ఈ పర్సన్ మంచి పొజిషన్లో ఉండొచ్చు, మంచి హ్యాండ్సమ్ పర్సన్ కూడా ఉండొచ్చు, ఫీమేల్ అయితే మంచి అందంగా ఉన్న పర్సన్ కూడా ఉంటారనమాట. ఓకే. సో వారి మనసులో ఈ ఉద్దేశాలు అయితే ఉంటాయన్నమాట. ప్రతి ఒక్కరు వారినే మెచ్చుకోవాలి, వారి వెంబడే పడతా ఉండాలి, వారిని పొగడతా ఉండాలి అలాగనమాట. వారికి ఆపోజిట్గా ఏ చిన్న విషయం మాట్లాడినా వారికి అస్సలు నచ్చదండి. చాలా కోపం వచ్చేస్తుంది. ఇంకా నీతో అనవసరం, చాలా దొబ్బే అనే విధంగా వారు ఆర్గ్యుమెంట్స్ పెట్టుకుంటారనమాట. ఓకే. చాలా పిసినారితనము, పొసెసివ్నెస్, జల్సీ కూడా ఈ పర్సన్ మనసులో అయితే ఉంటుందండి. ఓకే. అండ్ ఈ పర్సన్కి ఎవరు మైండ్ వాష్ కూడా చేస్తూ ఉన్నారంటే మీరు పడని పర్సన్ ఎవరైనా ఉండొచ్చు. ఒక లేడీ పర్సన్, రొమాంటిక్ పర్సన్ చూపిస్తుందన్నమాట. సో వారు ఈ పర్సన్ని మైండ్ వాష్ చేస్తూ ఉండడం కూడా చూపిస్తుంది. కొంతమందికి వారి మదర్ కూడా ఉండొచ్చు, కొంతమందికి రొమాంటిక్ థర్డ్ పర్సన్ కూడా ఉండొచ్చు అనమాట. ఓకే. మీ మీద కొంచెం పొసెసివ్నెస్తోనే ఉన్నారండి ఈ పర్సన్. అండ్ ఈ పర్సన్ మీతో ఎప్పుడైతే ఆర్గ్యుమెంట్స్ వచ్చిందో అదే పదే పదే తలుచుకోవడము అది జరుగుతుందండి. ఓకే. ఈ విషయం మీ పర్సన్ మీతో చెప్పి ఉండొచ్చు లేదా చెప్పకపోవచ్చు. కొంతమందికి తన మనసులో అయితే మీతో ఎప్పుడైనా చిన్న ఆర్గ్యుమెంట్స్ రావడం కానీ, ఈ పర్సన్కి మీరు ఆపోజిట్గా ఏదైనా మాట్లాడారు అంటే అది పదే పదే తనకి గుర్తుకొచ్చి తను కొంచెం డిస్టర్బ్ అవ్వడము, మీతో గొడవ పెట్టేసుకోవడం అయితే జరిగింది. కానీ కొంచెం ఎందుకు కామ్గా ఉంటున్నారు ఇంకా ఈ పర్సన్ అంటే తనకి మీ మీద ఫిజికల్ అట్రాక్షన్ చాలా ఉందండి. ఓకే. అంటే ఇక్కడ మీ మీద మీకు దగ్గర అవ్వాలని కానీ అలాంటిదన్నమాట. మీకు అర్థం అవుతుంది అని అనుకుంటున్నాను. సో ఫిజికల్ అట్రాక్షన్ చాలా ఉంటుంది పర్సన్కి మీ మీద. అండ్ మీతో చాలా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటారనమాట. ఓకే. మీతో చిన్న ఆర్గ్యుమెంట్స్ వచ్చినప్పుడు ఇంకా వీరితో అసలు అనవసరము, వీరు లేకుండా నేను ఉండగలను అని వెళ్ళిపోతారు. కానీ మీ మీద ఉన్న అట్రాక్షన్ అనేది తనకు పోవడం లేదనమాట. దాని వలన మళ్ళీ మీ గురించి ఎదురు చూస్తూ ఉండడము, మీరు కాల్ చేస్తారా, మెసేజ్ చేస్తారా అనే విధంగా మీ గురించి ఎదురు చూడడము, లేదా ఏ పర్సన్ మీ గురించి ఆలోచించి తనకి మీ మీద ఫిజికల్ అట్రాక్షన్ ఉందని చెప్పాను కదా, తనే మీకు కాల్ చేయడం కానీ మెసేజ్ చేయడం కానీ జరుగుతుంది. సో ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే మీ పర్సన్ మీతో మళ్ళీ రీయూనియన్ చేయాలి, ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అయితే చేయాలి అని ఆలోచిస్తున్నారండి.
మంచి పొజిషన్లో కూడా ఉండొచ్చు ఈ పర్సన్. కొంతమందికి ఇక్కడ పొలిటికల్గా కూడా ఈ పర్సన్ ఉండొచ్చు. అండ్ కొంతమంది మాత్రం ఒక బాస్ కెడర్లో ఉండే పర్సన్ అనమాట. వీరు బ్యాంక్ మేనేజర్ కానీ, పోలీస్ ఆఫీసర్ కానీ, లేదా ఒక కంపెనీకి బాస్గా ఉండొచ్చు అనమాట. ఓకే, మంచి బాస్ కెడర్లో ఉండే పర్సన్. కొంతమందికి మాత్రం గవర్నమెంట్ ఎంప్లాయీ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. అండ్ కొంతమందికి డాక్టర్స్ అలాగనమాట. ఓకే, మంచి పొజిషన్లో ఉన్న పర్సన్ అనమాట వీరు. ఓకే, ఇప్పుడు మళ్ళీ ఈ పర్సన్కి మీరు కావాలనిపిస్తుంది, మీతో రిలేషన్ మళ్ళీ స్టార్ట్ చేయాలి అని తనకు అనిపిస్తుంది అనమాట. మీతో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి అనేసి ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఈ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరికి మీరు on and off situation or no contact సిచ్యువేషన్లో కూడా ఉండొచ్చు. మీ పర్సన్ మీ ఇద్దరి మధ్యలో థర్డ్ పర్సన్ కూడా ఉండొచ్చు. రొమాంటిక్ థర్డ్ పర్సన్ కూడా చూపిస్తుంది. అండ్ కొంతమందికి మాత్రం వారి మదర్ కూడా అయి ఉంటారనమాట. ఓకే, సో ఈ పర్సన్ మీతో రిలేషన్ అయితే కట్ చేసుకొని వెళ్ళిపోయారండి. కానీ ఇప్పుడు మళ్ళీ తనకి మీ మీద ఫీలింగ్స్ అనేది మీరు తనకి చాలా గుర్తుకు రావడం జరుగుతుందన్నమాట. సో మళ్ళీ మీ లైఫ్లోకి ఎలా రావాలి, కొంచెం ఏదో చీటింగ్ జరిగినట్టుగా, ఇంకా మీతో రిలేషన్ ఎండ్ అయిపోయే సిచ్యువేషన్ ఉంది కదా, కాబట్టి తను భయపడుతున్నారనమాట, బాధపడుతున్నారు. అండ్ ఇప్పుడు ఈ పర్సన్కి మీ మీద చాలా ప్రేమ తనకి గుర్తుకు వస్తున్నారనమాట. మీరు మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నట్టుగా తను ఫీల్ అవుతున్నారండి. ఓకే, దాని మంచి టైం కోసం కూడా తను వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ కొంతమంది మాత్రం ఈ పర్సన్కి మీరు ఆల్రెడీ ఫిజికల్గా దగ్గర కూడా అయి ఉంటారనమాట. కాబట్టి మీ మీద ఉన్న ఇంట్రెస్ట్ తనకి పోవడం లేదు. సో మళ్ళీ మీరు కావాలనిపిస్తుంది. కానీ మీరు ఈ పర్సన్ని, కానీ మీరు ఈ రిలేషన్ నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోతున్నట్టుగా కూడా చూపిస్తుంది అనమాట. మీ లైఫ్లో ఎవరో కొత్త పర్సన్ రావడం కూడా చూపిస్తుందండి. న్యూ పర్సన్ అంటే వారు అపోజిట్ పర్సన్ ఉండాల్సిన అవసరం లేదు. మీకు హెల్ప్ చేయడానికి మీ ఫ్రెండ్ రూపంలో కానీ మీ ఫ్యామిలీలో ఒక న్యూ పర్సన్ రావడం కూడా జరిగి ఉంటుంది. సో మీరు ఆ ధ్యాసలో పడి ఈ పర్సన్ గురించి ఎక్కువగా ఆలోచించడం మానేశారనమాట. దాని గురించి ఈ పర్సన్ ఇంకా తనని మీరు పట్టించుకోవడం లేదు కదా, సో దాని వలన ఈ పర్సన్ బాధపడతా ఉన్నారనమాట. ఓకే, మళ్ళీ మీతో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి అని అనుకుంటున్నారు. అండ్ మీకు ప్రపోజ్ చేయాలి అని అనుకుంటున్నారండి. ఈ పర్సన్కి కొంచెం ఈగో ఉంటుంది, మొండితత్వం చాలా ఉంటుందన్నమాట. చాలా ఈగోయిస్టిక్ పర్సన్ అండి. అండ్ తను సొసైటీ గురించి ఎక్కువగా ఆలోచించి కూడా మిమ్మల్ని దూరం పెట్టేసినట్టుగా కూడా మెసేజ్ అనమాట. ఓకే, వారేమనుకుంటారో వీరేమనుకుంటారో సొసైటీ గురించి చాలా ఆలోచిస్తారనమాట. తన మనసులో ప్రేమ ఉన్నా అండ్ మీతోనే తను లైఫ్ లాంగ్ ఉండాలి అని అనుకున్న ఈ పర్సన్ ఎక్కువగా సొసైటీ గురించి ఆలోచించి మిమ్మల్ని దూరం పెట్టడం అయితే జరిగిందండి. ఓకే, ఇక్కడ సైన్స్ వచ్చేసి మేషం, సింహం, ధనుసు రాశి, వృషభం, కన్యా, మకర రాశి అండ్ కర్కాటకం, వృశ్చికం, మీన రాశి వారు కూడా ఉండి ఉంటారనమాట ఈ సైన్స్లలో. ఓకే, సో ఇక్కడ కింగ్ ఎనర్జీ చాలా ఉందన్నమాట. అంటే ఈరోజు మీ పర్సన్ మంచి పొజిషన్లో ఉండే పర్సన్ అనమాట వీరు. ఓకే, సో ఈ పర్సన్తో మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ అండ్ మీ పర్సన్ది పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉందో చూస్తాం. మీది మీ పర్సన్ది పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉంది? మీ పర్సన్ past, present and future, మీది past, present and future. So ఇక్కడ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ అయితే చాలా బాగుందండి. ఓకే, ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck కూడా మీకు జస్టిస్ వచ్చిందనమాట. అండ్ మీరు రీడింగ్ చూసిన వారికి ప్రతి ఒక్కరికి అతి త్వరలో మనీ బెనిఫిట్స్ మీకు మంచిగా రావడం చూపిస్తుందండి. ఓకే, మీ కెరియర్ పరంగా కావచ్చు, మీరు మనీ ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసి ఉన్నారంటే మీ మనీ మీకు తిరిగి రావడం అయితే జరుగుతుందన్నమాట. ఓకే, పాస్ట్లో వచ్చేసి ఇద్దరికి మీరు ఏదో విషయంగా వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ ఈ పర్సన్తో మీకు రీయూనియన్ అయింది. అండ్ తను మిమ్మల్ని ప్రపోజ్ కూడా చేసి ఉంటారనమాట. అంటే మీరు లేనిది తను ఉండలేరు, మీరు తనకి ఎలాగైనా కావాలి అండ్ మిమ్మల్ని ఇంకా లైఫ్ లాంగ్ మీరు చేయి వదలను అనే విధంగా తను ఏదో మాట్లాడి ఉంటారనమాట. ఓకే, అండ్ ప్రజెంట్ వచ్చేసరికి ఈ పర్సన్ మీతో తను గడిపిన స్వీట్ మెమోరీస్ ఇద్దరి మధ్యలో ఏదైనా ఉన్నాయి అంటే తనకు పదే పదే గుర్తుకు రావడం వలన తను మళ్ళీ మీ లైఫ్లోకి వస్తున్నారండి. The fool card వచ్చేసి మీకు రీయూనియన్ అవుతుందన్నమాట. చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. ఓకే, అండ్ ఇక్కడ ఫ్యూచర్ వచ్చేసరికి మీ పర్సన్ మీ దగ్గరికి వస్తున్నారు అండ్ మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది, రీయూనియన్ అవుతుంది. మీరు ఏం కోరుకుంటే అది జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, కానీ ఈ పర్సన్ వచ్చేది కూడా కొంచెం ఇన్మెచ్యూర్ తనం వలన అండ్ తను ఏదో విషయంలో కొంచెం హ్యాపీగా ఉండలేకపోతున్నారు, మీ దగ్గర నుంచి తను దూరంగా ఉండలేకపోతున్నారు. కాబట్టి తను మనశ్శాంతి కోసం కూడా మీ దగ్గరికి వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, ఆ విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఓకేనా? అండ్ మీ పర్సన్ ఎనర్జీస్ ఈ టైంలో మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి?
మీ పర్సన్ ఎనర్జీస్. ఈ పర్సన్కి మీరు చాలా గుర్తుకు వస్తున్నారండి, కానీ తను బయట చెప్పలేకపోతున్నారనమాట. అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? పేషెన్స్, ఓపికగా ఏమి చేయలేని పరిస్థితి కాబట్టి ఓపికగా సైలెంట్గా ఉన్నారనమాట మీరు. ఓకే, అండ్ ఏంజల్స్ గైడెన్స్ ఏంటో చూస్తాం. వన్ కార్డ్ తీసుకుందాం. ఏంజల్స్ ఈ కనెక్షన్ గురించి మీకు ఏం గైడ్ చేయాలనుకుంటున్నారు? Angels guidance. You are a ready. మీరు దేనికైనా రెడీగా ఉండండి అని చెప్తున్నారనమాట ఏంజల్స్. ఓకే, మీకు తప్పకుండా సక్సెస్ అనేది రాబోతుంది, ఆపర్చునిటీ రాబోతుంది అని చెప్తున్నారనమాట. ఫ్యూ మంత్స్ లోపలే మీ లైఫ్ మొత్తం మారిపోతుంది అని చెప్తున్నారనమాట ఏంజల్స్. ఓకే, సో కాబట్టి వెయిట్ చేయండి. ఓకేనా? దేనికైనా టైం వస్తుందండి. సో టైం వచ్చిన తర్వాత ఒకదాని వెనకల ఒకదాని వెనకల అవే జరుగుతూ పోతుంది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అండ్ ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.